హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే ప్రతి ఇంటిలో ఛాయ్ తాగుతూ ఉంటారు. ఆ ఛాయ్ రంగు, రుచి, వాసన తక్కువ కాకుండా కొత్త కోడలు అత్తారింటిని ఇంప్రెస్ చేసేలా ఛాయ్ ఎలా ఉండాలో ఈ వీడియో ద్వారా చూద్దాము. ముందుగా చాలా చిక్కని పాలు, కల్తీ లేని పాలు తీసుకోవాలి. నేనైతే వన్ లీటర్ పాలు తీసుకొని సిమ్లో పెట్టుకొని కాచుకోవడం జరిగింది. పాలు కాసిన తర్వాత నైట్ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఆ పాలను ఇప్పుడు tea పెడదాము. మా ఇంట్లో అయితే ఇద్దరు మాత్రమే tea తాగుతాము. రెండు కప్పుల tea నేను పెడుతున్నాను. మేము తాగే గ్లాస్తో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల పాలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అదే గ్లాస్లో అర గ్లాసుడు నీళ్ళను కూడా వేసుకోవాలి. ఈ నీళ్ళు ఎందుకంటే మనం వేసే tea పొడి బాగా మరగటానికి అన్నమాట. ఇప్పుడు మంచి కంపెనీ tea పొడి, మీరు ఏ కంపెనీ వాడినా పర్వాలేదు, అది మంచి కంపెనీ అయితే సరిపోతుంది. రెండు ఫుల్ టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత tea సిమ్లో మాత్రమే మరగాలి. హైలో పెట్టి మరిగిస్తే పౌడర్లో ఉన్న సారం పాలలోకి దిగకుండానే మనకి పాలు అనేవి మరిగిపోతాయి. అలా కాకుండా కొద్దిగా సిమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. ఇప్పుడు నేను యాలకులను తీసుకుంటున్నాను. ఈ యాలకులు నల్ల యాలకులు అన్నమాట. చాలా మంచి సువాసనతో ఉంటాయి. ఈ యాలకులు రెండు పౌడర్ చేసి ఈ టీలో ఆ పౌడర్ని వేసుకుంటున్నాను. అంటే ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి నేను వేసుకున్నాను. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల పౌడరు పైకి మీగడలా తేలకుండా, అట్టలా కట్టకుండా పాలల్లో మిక్స్ అయ్యి బాగా మరుగుతుంది. ఇలా మరుగుతుండగా గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పడం వల్ల మనం వేసిన tea పౌడర్ గిన్నె అంచులకు అంటుకుపోకుండా పాలలోనే ఉండి బాగా మరిగి మంచి రంగు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఒకటి నుంచి ఒకటిన్నర నిమిషం పాటు మరిగిన తర్వాత తగినంత పంచదారను వేసుకోవాలి. నేనైతే మూడు టేబుల్ స్పూన్ల పంచదార వేస్తున్నాను. రెండు కప్పుల టీకి మూడు టేబుల్ స్పూన్ల షుగర్ అయితే సరిపోతుంది. తీపి ఎక్కువ కావాలనుకున్న వారు మరొక స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత షుగర్ కరిగే వరకు సిమ్లోనే పెట్టుకుని గరిటెతో ఇలా తిప్పుతూ ఉండాలి. షుగర్ వేసిన తర్వాత మరొక నిమిషం పాటు మరగనిస్తే మంచి రంగు, రుచి, వాసనతో మనకు tea అనేది రెడీ అవుతుంది. షుగర్ కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గ్లాస్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గ్లాస్లోకి ఈ టీని వడకట్టుకుందాం. ఇలా ఒక గ్లాస్లోకి టీని వడకట్టుకున్న తర్వాత మనం ఏ గ్లాస్లో అయితే టీని సర్వ్ చేస్తామో ఆ గ్లాస్లోకి టీని వేసుకోవాలి. ఇలా tea సర్వింగ్ గ్లాస్లోకి వేసేటప్పుడు పైన వచ్చే నొరగ tea తాగడానికి అట్రాక్టివ్గా కనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టిప్స్తో మీరు కూడా చాయ్ పెట్టి మీ అత్తింటి వారిని పుట్టింటి వారిని ఇంప్రెస్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.